చాటింగ్ ఎవరైనా చేస్తారు.
చెయ్యాలనుకుంటే నేను చెయ్యాలనుకుంటే ఉన్నట్టయితే
ఇద్దరు ఇట్లా చాటింగ్ వేరే మెసేజ్ నాకు బీవీ లేకుండా మెసేజ్ నేను పెట్టాలి. ఇజ్జత్ గిజ్జత్ కాదు, మొర్ర పెట్ట. నేను పోతున్నా కదా, అన్నాడు. అసలు ఎవరైనా నా ఫోన్ దగ్గర చాటింగ్ చేసిన తెలికి తెలిసిందో ఇవన్నీ లెక్కలు నాకు వెళ్ళిపోతున్నా.
హారిక
మంచి విషయానికి వచ్చిన కొట్టేదాకా చూసుకుంటుంది కానీ కొట్టే కుషరం లేని దరిద్రం వేస్ట్ చెండాలోడిది చేసింది చాటింగ్. సరే
నన్ను అన్నారు మళ్ళీ
అంతే కదా, ఈ రోజు నన్ను నాతో తిరుగుతుంది.
పెడతారు.
జరుగురు కదా కోపం లేకపోతే.
ఎవరు?
So welcome back to Harika Spandana families. చాలా డేస్ తర్వాత మళ్ళీ పుల్లలు పెట్టడానికి అయితే వచ్చేసిన అనమాట. అస్సలైన స్టోరీ ఏంటంటే, ఇప్పుడు నేను స్పందన ఫోన్ తీసుకొని గంగుతో చాటింగ్ నేనే చేసిన. అది స్పందనకు కూడా తెలియదు. సో ఆమెది ఇంకో ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ల కింద మొత్తం చాటింగ్ చేసినప్పుడు నేను ఏం చేస్తా అంటే, మోనా లోపల ఉంది, ఆమె దగ్గర పోయి చూసినావా స్పందన ఎట్లా చాటింగ్ చేసింది గంగుతో అది ఇది అని చెప్పి ఫుల్ తిట్టిపిస్తా స్పందన అని. ఇంకోటి ఏంటంటే స్పందన పైన ఉంది, ఇప్పుడు చూడు ఎట్లా వీళ్ళిద్దరికి ఫుల్ గొడవ గొడవ. ఇంకోటి మోనాకి స్పందన అంటే కొంచెం కోపం ఉంది, ఎందుకంటే ఇక శత్రువులు అయిపోయారు. ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ ఉండే, ఎప్పుడైతే ఇక గంగు దగ్గరికి దూరం చేసిందో స్పందన అంటే అస్సలు నచ్చట్లే. ఇంకా పుల్లలు పెట్టి మస్తు గొడవ పెడితే ఇప్పుడు నేను మస్తు ఎంజాయ్ చేస్తే ఇప్పుడు వాళ్ళిద్దరికి గొడవ పెట్టి. అయినా ఈ స్పందనకు సిగ్గులేదా, వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు అని తెలిసినాక ఎందుకు మెసేజ్ చేయాలా అంటే మెసేజ్ చేయాల్సిన అవసరం ఏముంది ఈమెకి? ఇప్పుడు పోయి అదే ఆమెకి ఎక్కిద్దాము. సరే నువ్వు రా, ఉన్నావా? ఫ్యాన్ బంద్ చేయి, నీతో మాట్లాడాలి నేను. నువ్వేమో ఇక్కడ మంచిగా ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చో, ఆమెనేమో అక్కడ పుల్లగా కలుపుతా ఉంటది మీ గంగుతో.
నాతోనే కదా మాట్లాడినాడు ఇప్పుడు దాకా.
అదే ఆయన ఇక్కడ నీకు ఆయన నటిస్తుంది, అక్కడ ఈమె నటిస్తుంది నీ దగ్గర. అసలైన విషయం నీకు తెలియట్లే, అసలు ఏం చేస్తున్నారు,
ఏమైందని ఇప్పుడు అట్లా అంటున్నావు హారిక?
అసలు ఏమైంది అంటున్నావేంది? ఆగు, నీకు స్పందన మీద నమ్మకం ఉందా?
ఉన్నది ఉన్నది
గంగు మీద ఉందా? సరే ఇప్పుడు నేను ఒకటి చూపిస్తా.
చూపించు.
సరే చూపిస్తా. ఇది ఏం పేరు?
గంగు.
ఇది స్పందన ఫోన్ కదా, ఇంకొకటి ఆగు, ఇగో హలో రా, చూడండి ఏమని పెట్టింది.
ఆ.
హలో రా, ఆ స్పందన చెప్పు ఎక్కడున్నావు, నీ గుండెల్లో గుండెల్లో అని చెప్పి ఇట్లా పెట్టిండు. వా తిన్నావా? హా నువ్వు లేదు నీ గురించి ఆలోచిస్తున్నా, ఈమె పెట్టింది. ఆయన ఏం పెట్టిండు, నేను కూడా నువ్వెప్పుడొస్తావని వెయిటింగ్. ఇగో ఇంకోటి, missing you, missing you too.
ఇగో చూడు, నమ్మవు కదా నువ్వు చెప్తే. సరే నైట్ కాల్ చేస్తా హారిక మౌన పండుకున్నాక, బాయ్. మెసేజ్ చేయకు వాళ్ళకి దొరికిపోతాము మళ్ళీ. సరే మరి జాగ్రత్త, వెయిటింగ్ చేస్తున్నా. నవ్వుతున్నావేంది? చేసిన ఇగో చు నమ్మవు కదా. ఇగో గంగు ఈమెనే పెట్టింది ఫస్ట్. హలో రా,
వాల్ పేపర్ ఏంటి?
వాళ్ళిద్దరిది చెయ్యి.
నార్మల్గా చేశారేమో.
అయ్యా మిస్సింగ్ you, ఇగో నీ గురించి ఆలోచిస్తున్నా.
అంటే ఊర్లో లేదు కదా, మీ అందరు క్లోజ్ కదా నాకన్నా.
మరి నాకెందుకు చేయలేడు? నీకు ఎప్పుడన్నా చెప్పిండు అట్లా మిస్సింగ్ you అని?
లేదు,
ఆ మరి ఇప్పుడు ఎందుకు ఆమెకు చెప్పిండు?
ఆమెను పిలుచుకురాపు.
నేను ఎందుకు పిలుస్తా, నువ్వు పిలుచుకో, నాకేమో ఇష్టం ఏదో. నువ్వు మోసపోవద్దని చెప్పినా మళ్ళీ ఇప్పుడు నేను చెప్పినా అని అయితే ఏం చెప్పొద్దు.
స్పందన,
నేను చెప్పినా అని చెప్తావా?
నేనేం చెప్పాను,
అసలు అడుగు ఏముందో వాళ్ళిద్దరికి.
ఆమెను పిలుచుకురండి స్పందనని.
అయినా కాదు ఆమెకు తెలుసు కదా మీరు ఇష్టపడుతున్నారని చెప్పి మళ్ళీ ఎందుకు మధ్యలో రావడం?
ఆమెను పిలుచుకో.
వెళ్ళు పిలుచుకొని రా.
స్పందన
ఇప్పుడు వాళ్ళిద్దరు ఫుల్ కట్టుకుంటారు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. నేను గమ్మున ఇట్లా కూర్చుంటా.
లోపలికి రా,
ఏంది ఎందుకంటే గట్టి గట్టిగా అరుస్తున్నావు? మెల్లగా అరవచ్చు కదా, ఎందుకు కొడుతున్నట్లా?
రా నువ్వు లోపలికి రా.
నాకేం తెలుసు, పిలుస్తుంది నిన్ను.
టైం తక్కువ అవుతుంది అనుకుంటున్నారా? రాత్రి అవుతుంది, గట్టి గట్టి కొడుతుండ్రు. ఏం
రాత్రి అయితేనే కదా నీకు అన్ని సోకులు వస్తాయి.
వీడియోలు గీడియోలు ఎందుకు పెడుతున్నారు? ఏం సోకులు పడుతుర్రు మీరు?
అరే నాకేం తెలుసు ఆమె పెట్టుకుంది.
ఆ నాటకాలు చేస్తుండ్రు వీడియోలు పెట్టుకుంటా.
మంచిగా రెడీ అయినా అందరు చూస్తున్నారు కానీ దాకుచ్చు,
వీడియో ఎందుకు పెట్టిండ్రు? అందరు చూస్తారు ఎట్లనైనా కానీ వీడియో ఎందుకు పెట్టిండ్రు?
మా ఇష్టం పెట్టుకుంటాం.
సరే ఎప్పుడు నేను మీ లొల్లి ఎప్పుడు అడ్డమైన లొల్లి పాడైతుంది వెళ్తుంది. చెప్పైంది ఏ మీరు పిలిచిండ్రు వచ్చినా, ఎందుకు పిలిచిండ్రు?
నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నేను మంచిగానా?
ఇప్పుడు కాదమ్మా, ఊరు నుంచి ఎందుకు వచ్చావు అని అడుగుతున్నా.
ఏ నుంచి ఎందుకు వచ్చినా?
అసలు నించొని మాట్లాడండి అని అన్నా.
ఆగు నువ్వు, చెప్పు, ఊరు నుంచి ఎందుకు వచ్చావు చెప్పు.
అమ్మ నాకేం తెలియదు,
ఎందుకు ఆగమంటుర్రు? ఏం మాట్లాడుతుర్రు అసలు? నేను ఎందుకు కూర్చోవాలి? నన్ను ఎందుకు పిలిచిండ్రు? ఎందుకు వచ్చిన ఊరికెళ్ళంటే నేను వచ్చినా కలవనీకి వీడియో చేసుకుందామని
నీ ఫోన్ నీ ఫోన్ లాక్ చెప్తావా?
నాకు తెలుసు, నాకు తెలుసు ఆమె ఫోన్లో
తెలుసు కదా లాకు.
అన్నిటికీ లాక్ వేసుకుంటారు ఎట్లా? ఇంత
తెలియదు కదా బయట.
అవునా?
ప్రైవసీయా?
అన్నిట్లో లాక్ వేసుకుంటారా అంటే నేను ఫోన్ కొన్నప్పటికల్లా ఉందా అట్లా?
ఓకే, గంగుతో నీ చాటింగ్ ఏంటి చెప్తావా ఒకసారి నాకు?
ఆయనతో చాటింగ్ ఏముంటుంది? ఈయన ఫోన్ ఒక నిమిషం ఈయన ఏంది పిచ్చా
అంటే హలో రా అంటే హా స్పందన చెప్పు.
ఏముంటది మాటగా క్యాజువల్ హాయ్ హలో గవ్వే.
ఎక్కడున్నా ఎక్కడున్నావు అంటే నీ గుండెల్లో. చూపిస్తావా నాకు కూడా ఒకసారి?
ఎవడు గుండెలా? ఎవడు ఏం మాట్లాడుతున్నావు?
ఇదిగో ఉన్నది కదా, ఇదిగో నీ గుండెల్లో, గుండెల్లో కడతావా గుడి, ఇదే కాది.
ఒక ఒకసారి ఫోన్ నాకు ఒక అదే గుడి
అదే కదా, అదేనా కాదా చెప్పు నాకు.
ఏ ఫోన్ ఒక నిమిషం. అసలు ఎవరి చాటింగ్ అది? నువ్వు అట్లా ఎట్లా అంటావు?
నువ్వు ఎవరు చాటింగ్ అంటే ఇది నీ ఫోనే కదా మరి, ఇది లాక్ the నాకు
నువ్వు అట్లా ఎట్లా డిసైడ్ చేస్తావు? నేను చూ నా ఫోన్ అయితే నేను చార్జ్ చేయలేను ఆయనతోని. ఆయనకి నాకు ఇట్లుంటది, అంత కొట్లాడుకునేటోళ్ళం.
తీయు
నేను ఎందుకు అట్లా చార్జ్
లాక్ అంటది.
అర్థమైంది, ఇట్లుందని అర్థమైంది కానీ తీ.
చేస్తానా? ఇట్లా I mean కొట్లాట
ఇట్లుందని అర్థమై ఇట్లుంది, సారీ ఇట్లా కాదు, ఇట్లుంది, ఇట్లా ఇట్లా.
ఇట్లుంది, ఇట్లా ఇట్లా
ఇట్లా ఉంటది, అంత కొట్లాడుకుంటాం. అట్లాంటిది గుండెలంట, ఏడున్నామంట, ఇక ఇంకేమైనా ఉందా?
అర్థమైంది, మొత్తం అర్థమైంది. సరే ఒకసారి లాక్ the నీకే చూపిస్తా గాని
నాకు తెలుసు కదా, ఇక తీసుడేంది నేను కొత్త.
తీ.
ఏదో
ఎందుకు తప్పు లాక్ పెడుతున్నావు చూసిన తర్వాత కూడా? ఇంకా
నాకు భయపడాల్సిన అవసరం లేదు, నేను చేయలే ఆ చాట్. ఒకసారి మొత్తం చెప్పు సరే.
అయ్యో నీ గుండెల్లో అంటే ఇయ్యు అంట. ఏమి ఇయ్యు, ఏమి ఇయ్యాలి?
అది ఇవి కాదు, ఆవు, అది ఆవు, ఇవి కాదు అది.
అగో ఎవరు చేశారన్నావు మరి? చాటింగ్ ఎవరు చేసావు అన్నావు, నువ్వు అన్నావా లేదా?
నేను అలా చూసిన కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు చదివినా నేను. ఏ నాకు బీపీ లేక చెప్తున్నా నేను. అట్లా చిల్లర్ల కదా చాటింగ్ గిటింగ్ ఏ హార్క కాల్పిలు గలీజ్ చేసుకోకని చెప్పు.
ఇగో తెప్పిస్తున్నారు నాకు.
సరే అన్నాడమని కట్టుకుంటా.
సిగ్గులేదు అయినా వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారని తెలిసినాక ఆయనకు మెసేజ్ చేయడానికి
సిగ్గు శరం ఉందా?
ఇంత అయిపోయిన తర్వాత కూడా నువ్వు అది ఎట్లా కవర్ చేసుకోవాలనుకుంటున్నావు నువ్వు అసలు?
పోయి పోయిమో పోయి పోయి నాకు వాడనోనికి నాకు అట్లా మెసేజ్ చేస్తానా?
అందుకనే చేస్తావేమో మా ఇద్దరిని చూసి జెలస్ వచ్చి నీకు.
ఎలా కొట్టేసింది కదా.
కాదు కాదు, వీళ్ళు అతిలోక సుందరి అనుకుంటుంది అమ్మాయి.
ఆ
నేను ఎందుకు విడగొడతా? నాకు అర్థం కాదు, నాకు ఏం అవసరం?
ఎందుకు వచ్చి మాట్లాడు.
మరి చాటింగ్ ఏంటి? ఎందుకు మరి చాటింగ్?
ఆ చాటింగ్ నువ్వు నా చేతికి ఫోన్ ఇస్తా కదా, ఆ చాటింగ్ ఎవరిది, ఆ నంబర్ ఎవరిది నేను చూస్తా.
నీ చాటింగ్ నువ్వు చూసుకుంటావా? ఓకే చూసుకుందు గంట.
నాకు తెలియదు, నేను నేను చాట్ చేయలే, నేను డాన్స్ సరే చెప్తున్నా. ఆ చాటింగ్ నాది కాదు, నా చాటింగ్ అట్లా ఉండదు కూడా. నేను ఆ విధంగా చాట్ చెయ్యను.
ఏమి ఇంకా ఘోరంగా చేస్తుంది. ఎవరైనా దొరికిపోయినాక ఇట్లనే చెప్తారులే
ఒక నిమిషం,
చీ దొరికిపోయినాక
స్పందన
ఇందులోంచి ఒక నిమిషమా?
కాదు, వన్ మినిట్ వన్ మినిట్ ఇగో నేను ఆయనతోని ఆ విధంగా మాట్లాడ, ఆయనకి నాకు ఒక నిమిషం పడదు, కొట్టుకుంటూనే ఉంటాం మేము ఎప్పుడు.
ప్రేమల.
ఇక్కడని కాదు, ఆన్ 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 స్క్రీన్ కూడా మేము ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటాం.
సరే ఒక్క నిమిషం, కొట్టుకుంటారన్నారు.
ఇంత ప్రేమ మాట్లాడడం ఎప్పుడు.
సరే ఒక్క నిమిషం, కొట్టుకుంటారన్నారు కదా,
వన్ థింగ్, ఒక్క మాట, చిన్న లాజిక్. త్రీ ఇయర్స్ నుంచి తెలుసు నాకు ఆయన. నేను ఇన్ని త్రీ ఇయర్స్ నుంచి ఇట్లాంటి కథలు నడపదు.
మరి ఇట్లెందుకు మెసేజ్ పెట్టినావు
ఇప్పుడు ఏం పెడతా?
ఆగు ఒక నిమిషం.
హారిక?
ఇగో చూడు, miss you missing you too, అది వదిలే.
ఏముంది,
సరే ఊర్లో లేవు, మిస్ యూ పెట్టడము నువ్వు కూడా పెట్టావేమో, ఓకే.
ఎవరు పెట్టిండ్రు? అబ్బా
నైట్ కాల్ చేస్తా హారిక మోన పడుకున్నప్పుడు. ఇది ఎందుకు మరి? మేమిద్దరు ఉన్నప్పుడు చేయొచ్చు కదా, మీరు అంత క్లోజ్ అయితే, త్రీ ఇయర్స్ నుంచి ఉన్నట్టయితే.
అసలు మెసేజ్ నాకు బీవీ లేకుండా మెసేజ్ నేను పెట్టాలి, అది నేను పెట్టాలి, నాకు నేను చార్జ్ చెయ్యలేను తోని.
దొరికిపోయినాక ఇట్లనే తెలుసు చెప్తారు.
అరే ఇగో ఒక మాట మీకు తెలుసుగా, నేనైనా కొట్లాడుకుంటామని మీకు తెలిసిందా లేదా?
ఇగో జాగ్రత్త జాగ్రత్త, అది కూడా ఫ్రెండ్షిప్ కానీ
అసలు ఫ్రెండ్షిప్ కాదు ఏం, అసలు అయితే మాట్లాడలేను
బ్యాండేజ్ హార్ట్ ఎందుకు మరి అట్లా
నేను, మాట్లాడలే. బ్యాండేజ్ షాట్ ఎవరు పెట్టిన కూడా నాకు తెలియదు.
మాట్లాడుకుంటే? ఎవరు నీ ఫోన్ ఎవరు చూస్తారు?
సార్ నా ఫోన్ నా చేతికి నేను చూస్తా ఒకసారి,
కాదు
హారిక చేసిందా మరి?
చూస్తా అదే హారిక వేసిందా ఎవరు వేసిండ్రా.
హారిక చేసిందా?
అగర్సే ఎవరైనా నా ఫోన్ దగ్గర చాటింగ్ చేసినా తెలిసిందో ఇవన్నీ లెక్కలు నాకు నలభై అర్థమవుతుందా?
సరే సరే,
ఈ లెక్కలు చేసి చేసి వచ్చినాం మనము. కథలు పడకుండ్రి, ఇద్దరు ఇట్లా ఏం కథలు పడుతుండ్రో నాకు తెలుసు అన్ని. అంకర్సే మీరు ఇద్దరు ఇట్లా చాటింగ్ ఎవరైనా
నేను చెయ్యాలనుకుంటే
ధమ్కీలు ఇయ్యకు,
ఇద్దరు ఇట్లా చాటింగ్ వేరే
నేను చెయ్యాలనుకుంటే నా ఫోన్లో చేయొచ్చు, నీ ఫోన్లోంచి కాదు.
ధమ్కీలు ఇయ్యకు, దొరకంగాలే
దొరకంగా అసలు ఎప్పుడు దొరికిండు?
దొరకంగానే ధమ్కీలు
దొరికిపోయిన తర్వాత ఇట్లానే మాట్లాడతారు.
నేను చాటింగ్ అయినప్పుడు నేను నేను భయపడా, నేను దొరక.
ధమ్కీలు ఇస్తుంది, ధమ్కీలు.
అదే కదా.
మీ ఇద్దరు ఇట్లా ఎవరైనా చేసినట్టు తెలియాలి అని చెప్తున్నా, కొట్టడానికి కూడా వెనకపో.
అయిపోయి నీ ఫోన్ తీసుకొనే చేయాలా?
సరే ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడు అందులోంచే కాల్ చేద్దాం, ఎవరు మాట్లాడతారు చూద్దు కానీ. ఓకేనా?
ఎత్తారు ఇప్పుడు, ఎందుకు ఎత్తుతారు?
చెయ్యు చెయ్యు రుబాబు అంటే చెయ్యి.
ఎత్తారమ్మా, పండుకున్నాక ఇప్పుడే మెసేజ్.
అన్ని ఫిక్స్ అయిపోయి వచ్చింది.
ఇగో ఎక్కువ తక్కువ మాట్లాడుకున్న హారిక చెప్తున్నా నేను, మంచి విషయానికి వచ్చిన కొట్టేదాకా చూసుకుంటుంది కానీ కొట్ట కూడా వెనకపో
ఏయ్
ఒకసారి లాగు చూద్దాం ఆగు.
నా కోపం వస్తే.
ఈ చాటింగ్ ఇంతసేపు దాకా
ఇగో నేను అంత భయపడేదాన్ని అయితే మీ చేతుల్లో ఫోన్ గుంజుకుంటుండే, ఇంత లూజ్ విడిచిపెట్టా నా ఫోన్ ఇట్లా.
లేదు, ఒక నిమిషం. ఇంతసేపు దాకా ఈ ఫోన్ నీ దగ్గరే ఉన్నది కదా,
సరే సరే
ఇగో
ఇప్పుడు ఈ మెసేజ్లు ఎప్పుడు పెట్టినావో చూద్దాం.
సరేను. ఈ ఫోన్ ఈ చాటింగ్ ఏం చేస్తే మీరు చాట్ చూస్తారేమో డిలీట్ కూడా చేసుకోవాలి కదా, మరి డిలీట్ ఎందుకు చేయాలి నేను?
మర్చిపోయింది. నేనేనంటే మర్చిపోయి ఫోన్ ఈడ పడేసి పైకి పోయింది.
అంటే ఈ ఫోన్ కాదు హారిక, మనం ఈ ఫోన్ ఎందుకు తీసుకుంటాము?
ఓ మర్చి
మనం ఇది కాదు ఐఫోన్ తీసుకుంటాం మనం. ఎందుకు? అది ఫొటోస్ దిగుతాం, వీడియో చేస్తాం కాబట్టి. ఈ ఫోన్ తో మాకేం పని?
ఆ ఫోన్ అసలు వాడ కూడా వాడ నేను,
మాకు ఇందులో ఉంటదని అసలు తెలియదు కదా, తెలిస్తే తీసుకుంటాము.
ఇందులో పర్సనల్ వాళ్ళు ఉంటారు.
ఆ ఫోన్ నేను వాడను అసలు.
ఆ
ఆ ఫోన్ నేను
వదిలేస్తే ఎన్నిసార్లు చూస్తావా చాటింగ్?
సరే ఒక్క నిమిషం.
నేను ఐఫోన్ కొన్నప్పటి నుంచి అది వదిలేసిన. జస్ట్ నేను అదేదో అది నాకు ఒక ఫస్ట్ ఫోన్ కాబట్టి అట్లా ఉంచుకున్నా అంతే.
సరే వదిలేస్తా వదిలేసావు. చూడు ఇందులో వాల్ పేపర్ ఉంది కదా మీ ఇద్దరు చాట్ మధ్యలో,
మా ఇద్దరు చాట్ నుంచి వాల్
అది మీ ఇద్దరు హ్యాండే కదా.
అవును, వాళ్ళిద్దరు
హ్యాండా
ఇగో చూడు, ఇగో ఇగో
వాళ్ళిద్దరు
అసలు ఈ హ్యాండ్ ఎవరిది?
హ్యాండ్.
అరే ఏం మీరు ఏం పెట్టుకుంటారు నాకు అర్థమైతే. వాల్ పేపర్ కూడా నేను పెట్టాను చెప్తున్నా కదా, అది నేను పెట్టాలి.
నీ ఫోన్ లో నువ్వు కాకపోతే ఇంకెవరు పెడతారమ్మా?
మంచి మర్యాద మంచి మర్యాద చెప్తున్నా, నేను పెట్టలే ఆ చాటింగ్ నేను చేయను.
మరి ఎట్లా చేసిరో, మరి చేసిరో
మరి ఎవరు చేస్తారు చెప్పు.
ఎవరు ఏ పనికి మాలిన దిక్కు మాలిన చేసిందో ఎవ సిగ్గు శరం లేని, ఇగో సిగ్గు శరం లేని దరిద్రం వేస్ట్ చెండాలోడిది చేసింది చాటింగ్.
చేసిందో సిగ్గు లేదు ఒకరిని వీడియో కొట్టడానికి.
సరే సరే నేను ఎందుకు తింటా?
అదే మా అమ్మనే తిట్టుకుంటుంది.
నేను చాట్ చేస్తే నేను తింటా కదా.
తిట్టుకొని
నేను చెప్తున్నా ఇగో, నేను గలీజ్ దాన్ని, నా జోలికి రాకుండా నేను తిట్టేసి అర్థమవుతుందా?
తెలిసింది ఇప్పుడే, ఇప్పుడే తెలిసింది.
కొట్టని కూడా వెనకపోను.
చాలా మంచిదని తెలిసింది.
నేను తప్పు చేయనప్పుడు నేను వడా వడా నేను అంతే, నేను
మీది మీదకి
తప్పు
బరాబర్ తప్పు చేస్తే
వస్తుంది.
చేసిన తర్వాత ఎవరైనా ఇట్లానే మాట్లాడతారు.
కొడతా నేను. ఏ చల్ల జరుగురు కల్లా కోపం తెప్పకు.
ఎవరు
చిల్లర లెక్క చిల్లరలు నాగా నడవ చెప్తున్నా.
భయపడి వెళ్ళిపోతుంది.
అంతే, ఎక్కడ నిజాలు వచ్చేస్తాయని భయపడుతుంది.
భయపడి
ఒక నిమిషం, ఏంది ఏంది ఏంటండి?
ఎక్కడ నిజాలు బయటకు వస్తాయని వెళ్ళిపోతున్నావు అంతే.
భయం భయం నా బ్లడ్ లో లేదు భయం.
భయం
నేను తప్పు చేసే వరకు భయం పడా.
ఫోన్ లో ఉన్నది, భయం ఫోన్ లో ఉన్నది.
బ్లడ్ లేదంట. అమ్మ ముట్టుకుంటే షాక్ వస్తాయి, కొట్టలేవు.
ఆగు, నువ్వు ఈమెతో నువ్వు నా ఫ్రెండా ఆమె ఫ్రెండా?
ఎందుకు నవ్వుతున్నావు? కానీ గలీజ్
ఇక్కడ నిజం తెలిసిన తర్వాత నిజం వైపే
ఫ్రెండ్తో ఎట్లున్నానా అనిపిస్తుంది.
చీయా చీ, నాకే చీ అనిపిస్తుంది. ఆ చాటింగ్ చేసిన వాళ్ళు చీ పేద.
కాదు, నిజం ఎటుంటుందో నిజాయితీ వాళ్ళు కూడా అట్లనే ఉంటారు.
అట్లనే ఉంటాం.
అవునా సరే, అయ్యో నిజం కదా, నిజమా?
నీలాంటి వాళ్ళు ఇట్లా చేస్తారు.
నిజమైన చాటింగ్ ఎవరు చేసిండ్రో బయట పడ్డప్పుడు మెడలు పట్టుకొని కొడతా, చెప్తున్నా
కొడుతూ
నేను కూడా కొడతా, నేను కూడా కొడతా.
కదా. ఆ ఆ కొట్టి ఇగో నువ్వు నేను చేస్తే కొడతావు, నేను చేయ కాబట్టి కదా ఎవరు నా జోలికి వస్తాడు.
నాకు కూడా తెలుసు ఎవరు చేశారో
ఇట్లా అన్ని మీద మాటలు మాట్లాడుతుండ్రు.
తెలుసు నాకు.
నేను చాట్ చేయలేదు.
ఇగో ఒక్క నిమిషం,
ఇగో నా చాటింగ్ ఎట్లుంటుంది నన్ను గుర్తుపట్టానా?
అయినా అడుగు, సిగ్గులేదు అడుగు.
సిగ్గు మీకు లేదు, అందుకే అడ్డం
ఇందాక దాకా ఆయన నాతోనే ఫోన్ మాట్లాడినాడు.
నీకే
సిగ్గు మీకు లేక మీరు చిన్న లొల్లి పెట్టుకుంటుండ్రు.
ఈమెతో చాటింగ్ ఎట్లా చేస్తున్నాడు ఆయన? ఈమె ఎట్లా చేస్తున్నా పక్కనే ఉన్నది ఈమె ఫోన్ మాట్లాడినప్పుడు కూడా.
దొంగ నీకు తెలియదు ఆమె గురించి. అమ్మో
ఇన్ని రోజులు అందుకనే ఇన్ని వీడియోస్ చేసింది.
మంచి చెప్తున్నా, నా జోలికి రాకండి, మీరు మీరు అనుకోండి.
రావద్దు రావద్దు అనుకుంటుంటే ఆమెనే వస్తుంది.
నేను వీడియో బంద్ వీడియో బంద్ నువ్వు వీడియో నువ్వు ఫోన్ ఇచ్చేయి గుంజుకుంటా నేను చెప్తున్నా.
ఎందుకు
వీడియో బంద్ ఈ చిల్లర వీడియోలు పెడతారు అరక.
ఎందుకు పని చేస్తారు? ఆ పిల్ల పెట్టుకుంది మరి సిగ్గులేదా ఏనికి?
మీరు మజాక్ మజాక్ ఆడుతున్నా తెలుసు, మీరు మజాక్ ఆడుతుండ్రు, వీడియో పెట్టకుండా.
చిల్లరగా చేయడానికి లేదా లొల్లి చేస్తున్నావు మరి ఇట్లా?
నేను ఎందుకంటే మీరు గలీజ్ చేస్తుండ్రు అట్లా. అది ఏం వీడియో, అది ఏం అసలు ఎందుకు పెడుతున్నారు వీడియో? ఎవడు సరే అంతుంటే మీరు
మరి
ఆమె
దగ్గర
తెలియదు తెలియదు కదా నువ్వు ఎట్లా చాట్ చేసావో
చదువుకుంటది. ఆమె
నాకు నేను చే అంత తప్పు నేను చేయలేదు, తెలిసినా కూడా ఏం తప్పు లేదు నాకు, ఎందుకంటే నేను చేయలే.
తెలియదు కదా. నువ్వు
నేను చేయనప్పుడు నేను బరాబర్ వీడియో వీడియో పెట్టుకోరు. సరే నేను అంటున్నా ఇప్పుడు వీడియో పెట్టుకోరు, కానీ అది నేను చేయలే.
ఖచ్చితంగా పెడతా, ఎట్లయినా పెడతా, ఏం చేసుకుంటా చేసుకో,
ఏమని వేసుకోర్రు ఇగో పరంపి వాడదు నాకు, ఎందుకంటే నేను చేయలే.
చేసుకుంటా ఏమైనా.
ఎందుకంటే ఇష్టం
ఓకే
నేను రూమ్ బాక్సే ఉన్నా
అంటుంది కదా, ఫరక్ పడదు ఇష్టం.
అదే కదా, మిస్ you two, నీ గుండెల్లో కొడతావా గుడి చెప్పు.
నా లైఫ్ లో.
అది
నీ గుండెల్లో ఉన్నా అంటుంది.
ఇగో నేను గుండెలు ఉన్నాయి ఇక, ఇంకా మంచి మాటలు చిల్లర పెట్టుకుంటారు అంతా
గుండెల్లో
కొట్ట చేద్దాం మనం, చూద్దాం ఇంకా వస్తాయి మనకు అట్లాంటి బయటికి చూద్దాం.
నాకంతా.
ఇన్ని రోజులు వీడియో ఎందుకు చేసింది?
ఇగో నా లైఫ్ వన్ మినిట్ అందరికి క్లారిటీ
నిన్న
ఎందుకు క్లారిటీ
ఇచ్చేస్తున్నా,
ఈమెని దూరం చేసి ఈమె దగ్గర కావాలని
చేసింది? ఆ
మిమ్మల్ని దూరం చేయాల కాదు, నీకన్నా ముందు నుంచి పరిచయం. నేను ఆ విధంగా చార్జ్ చేయాలనుకుంటే ఎప్పటి నుంచే చేస్తా, ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు ఎందుకు చేస్తా?
అంటే నేను వచ్చాను నన్ను జెలస్ ఫీల్ అవుతున్నావు కదా, కామెంట్స్ లో కూడా పెట్టినారు స్పందన జెలస్ ఫీల్ అవుతుంది అని.
నాకు
సో ఇప్పుడు చేసినావు అనుకుంటా
నాకు జెలస్
అనుకుంటా అందుకనే
జెలస్ గిలస్ అలాంటి ఏముండే అర్థమవుతుంది. నేను ఆయన వేరే వాళ్ళతో తిరిగినా కూడా నాకు ఫరక్ పడదు. నువ్వు నాకు తెలిసినామే కాబట్టి. ఏడి బయటికి పోతున్నావు నువ్వు మెల్లగా?
అన్నం చూడ నీకోసం
అన్నమా వండుతున్నావా నువ్వు? చాలా చాలా మాట్లాడుతున్నావు. ఇట్రా ఇక్కడ వచ్చి మాట్లాడు, అన్నం చుండికి పోతుందంటేమో నిలబడి మాట్లాడిరా.
మాట్లాడితే భయమా?
మరి ఉండు, మరి భయమా? మరి ఎందుకు పోతున్నావు?
ఎందుకు భయం? చేసిన దానికి నీకు సిగ్గు లేనప్పుడు నాకెందుకు భయం?
అంతే కదా.
అంత సిగ్గుంది కదా మీకు, మరి సిగ్గుంది కాబట్టి మీరు ఇట్లా వీడియోలు పెట్టుకుంటే ఇట్లా మాట్లాడుతుండ్రు.
అంతేగా, సిగ్గు లేకుండా అంత ధైర్యంగా మాట్లాడుతుంది. నువ్వు వీడియోలో ఒకటి తక్కువ అనలే,
నువ్వు చేసిన ఘనకార్యాన్ని చూపిద్దామని వాళ్ళకు కూడా పెట్టినామమ్మా. మాకు తెలియదు కదా నువ్వు ఇట్లా చేస్తావని.
ఏ నేను తప్పు చేయలేను. మీరు ఎంత మొరిగినా నాకు అనవసరం. మొరుగుర్రి
చేసిన వాళ్ళు ఎవ్వరన్నా ఇట్లనే మాట్లాడతారు.
చేసిన వాళ్ళు ఎవ్వరు ఇట్లా మాట్లాడరు. ఓ నేను చేశాను సారీ అని అంటారు. నేను చేయలే బరాబర్ సారీ చెప్పా.
ఎవ్వరు ఒప్పుకోరు అట్లా తప్పు చేసినట్టు, ఎవ్వరు ఒప్పుకోరు.
నేను ఏం చెప్పా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెయ్యలేను. నా చాటింగ్ ఆ విధంగా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి చెప్తున్నానా, ఇగో నా లైఫ్ లో నా లైఫ్ లో నాకు పర్సనల్ లైఫ్ లో వేరే వాళ్ళు ఉన్నారు, మీకు కూడా తెలుసు. అది తను ఎందుకు అట్లా మాట్లాడతా?
మరి అదే కదా నా బాధ కూడా. ఎందుకు మాట్లాడతావు? మిస్ you అని నువ్వు పెట్టకపోయి ఉంటే ఆయన పెట్టేవాడు కాదు కదా. నువ్వే ఎందుకు కెలుకుతున్నావు
ఒక నిమిషం ఆయనతో ఇట్లా ఇట్లా నిజం చెప్తున్నా, వీడియోని కాదు బయట కూడా ఒక్క నిమిషం కూడా ఇట్లా కొట్టుకోకుండా ఉంటాం, బట్ట బట్ట కొట్టుకుంటాం. అట్లాంటిది మిస్ you నా పోయి పోయి మిస్ you.
అంటే అక్కడే ఉంటది కదా, పక్కన అంటే విలువేం తెలుస్తుంది. దూరం వచ్చింది కదా వాల్యూ తెలుస్తుందేమో.
దూరం దగ్గర నేను ఇక్కడికి వచ్చినప్పటికైనా ఆయన ఒక ఫోన్ కూడా వేయలే, ఎట్లుండో ఎందుకత అని. అసలు ఎవరు ఎవరు ఎవరి లైఫ్ వాళ్ళు ఉంటారు.
తెలుస్తుందిలే చాటింగ్.
తెలుసు తెలుసు, చాటింగ్ లో తెలుస్తుంది.
ఆ చాటింగ్ నాది కాదు,
అందుకనే పొంగిపోతుంది ప్రేమ హైదరాబాద్ నుంచి.
ఆ ఫోన్ మాత్రమే నాది. నేను అరవను, నేను బీపీ హై చేసుకోను, కాల్పిల్లి నాకు మెంటల్ ఎక్కుతుంది. ఇగో నేను ఆ చాటింగ్ నేను చేయలే, ఆ ఫోన్ మాత్రమే నాది. ఆ చాటింగ్ ఆ విధానం నాది కాదు, ఆ మెసేజ్ నాది కాదు. అది ఎందుకంటే ఆ చాటింగ్ నాదైతే సార్ నేను చేతికిస్తే చెక్ చేసుకుంటా కదా, నా చేతికి మనం చెక్ చేసుకుంటా, నేను ఫోన్ నా చేతికిస్తే చెక్ చేసుకుంటా.
కాదు, ఈ ఫోన్ ఇందాక దాకా ఎవరి దగ్గర ఉంది?
మీరు ఇస్తలేరంటే మీరు భయపడుతుండ్రు.
చెక్ చేసుకో. చూడు, ఇందాక పెట్టినావు ఈ మెసేజ్లన్నీ.
నేను ఒక్క జస్ట్ ఒక్క చిన్న స్కాన్ చాలు నాకు ఆ చాట్ నాదా కాదా తెలుసుకొని చిన్న ఇట్లా చూస్తే చెప్పేస్తా నేను.
ఓకే,
ఆ చాట్ నాది కాదు, ఎంత వరకుంటే వరకు.
మా తెలుసు స్పందన, నువ్వు ఎట్లా చాట్ చేస్తావు.
ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నన్ను ఈ విధంగా బ్యాడ్ చేస్తే నాకు నచ్చదు. ఈ వీడియో వీడియో పెట్టుకొని ఆ ఇట్లా చేస్తే నాకు నచ్చదు.
మేమేం చేయలేము, నీ చాటింగ్ చేసి నువ్వే అవుతున్నావు, నువ్వే చేసావు అది.
చాటింగ్ ఎవరు చేసిండ్రు? నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది? నేనే చేసినా అని వీడియో ఉందా?
మేము హారిక ఇందాక ఇక్కడ కూర్చొని చూసాము.
అయినా నువ్వు ఫ్రెండ్, ఇగో అయినా నువ్వు ఫ్రెండ్ లాగా నమ్మడమే తప్పు. ఎందుకు నమ్మినావు?
అదే కదా నన్ను అన్నారు మళ్ళీ.
అందుకే కదా ఇన్ని రోజులు నమ్మి నాతో తిరుగుతూ
ఎందుకు సిగ్గు అనిపిస్తుంది. ఛీ, ఇట్లాంటి ఫ్రెండ్ తో ఉన్నందుకు
అదే నేను అంత అంత మోసం చేసేదాన్ని. చీ కదా వెళ్ళిపోతున్నా.
ఏయ్, నువ్వు
హారిక
చూడు,
నువ్వు మనం చూద్దాం, ఆగు, ఆమె సంగతి మనం చూద్దాం.
అంత చీ చీ అంటారు కదా, ఇన్ని రోజులు నాతోనే తిరిగినావు కదా.
నన్ను అన్నారు కదా ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటా మోసం చేసిందని, ఇప్పుడు ఎవరు చేస్తున్నారో తెలుస్తున్నది మంచిగా.
ఇగో నువ్వు చేసిన మోసం ముంగట నేను అసలు అసలు నేను అట్లాంటి లెక్క చే
ఈమె నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, చేసిందంతా చేసి మంచిగా బాగానే మాట్లాడుతున్నావు. ఇందాక నుంచి మేము చూస్తున్నాను ఎవరితో చేస్తున్నావు అంటే నువ్వేమన్నావు, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అన్నావు, అవునా కదా?
ఆమెకు చాలా ఫ్రెండ్, ఎన్ని ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంత ఫరక్ పడదు అన్నది కదా.
అసలు నేను నా ఫ్రెండ్ అని నేను అన్ననా?
ఇన్ని ఫ్రెండ్స్
నువ్వు అసలు మాట్లాడచ్చు నువ్వు ఇక్కడి నుంచి పో, బయటికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో,
ఇగో నువ్వు చేతులు గీతులు వేయకు, నాకు బీపీలే
నువ్వే
అసలు వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో
జగ్గు. నువ్వు నాకు నేను చెయ్యనప్పుడు నేను పడమన్నా చెప్తున్నా, నాకు బీపీ లేపకు.
వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నేను ఫోన్ ఇవ్వక నిమిషం నాకు ఈ ఫోన్ వల్లనే అవుతుంది అంత లొల్లి. నాకు ఎందుకు
మెల్ల ఇప్పుడు కవరింగ్ చేసుకుంటుంది.
అంతే.
అంత చిన్న నాకు అవసరం లేదు చెప్తున్నా. నాకు నాకు బీపీ లేపక హారిక, నేను చెయ్యనప్పుడు నేను పడా.
ఏ ఎగురుతున్నావు ఏంది? పో, ఎల్లగొడుతూ సిగ్గు అనిపిస్తలే పో.
ఇగో ఇగో నేను నేను వెళ్ళిపోతా, నాకు అవసరం లేదు. ఇప్పుడే నా బట్టలు తీసుకొని వెళ్ళిపోతా, కానీ ఆ చాటింగ్ నేను చెయ్యలేను.
వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో, వెళ్ళిపో ఇప్పుడే.
నేను చెయ్యనప్పుడు నేను పడా, నేను చేయనప్పుడు నేను పడా, అంతే. నేను చేయలే.
ఓకే
చేయనప్పుడు ఎందుకు అంటున్నావు నా మీద నిందలు ఎందుకు వేస్తున్నావు?
వెళ్ళిపో. ఏ అట్లే నువ్వు చేసుకున్నది అది నీకే చూపిస్తే నువ్వే ఫీల్ అవుతున్నావు, అంత
నేను చె అరే
బాధ అనిపిస్తున్నట్టుంది, ఇజ్జత్ పోయింది కదా పది మంది
చేస్తున్నావు.
ఇజ్జత్ గిజ్జత్ కాదు, నోర్ర పెట్ట.
ఇజ్జత్ పోయకు.
నేను పోతున్నా, నాతో నడి ఇప్పుడు, నాతో నడి ఇప్పుడు.
ఏ ఎందుకు
ఇజ్జత్ గిజ్జత్ అంట చేసేదంతా చేస్తారు. ముసి ముసి నవ్వులు ఎందుకు నవ్వుతున్నావు మరి? ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? లేవు ఎందుకు నవ్వుతున్నావు?
అరే నాకు నాకు ఇజ్జత్ అనిపిస్తుంది మన ఫ్రెండ్ అని
నవ్వెందుకు వస్తుంది నీకు?
నాకు కూడా
ఇజ్జత్ అనిపిస్తే
పిలుస్తున్నా.
నవ్వు వస్తుంది ఇట్లా చేసిన
నవ్వెందుకు వస్తుంది?
అమ్మో ఎందుకు లేపుతున్నావు స్పందన?
వాళ్ళు చెయ్యని వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడరు తెలుసా?
మరి నవ్వెందుకు వస్తుంది నీకు?
ఎందుకు లేపుతున్నావు?
సీరియస్ గా మాట్లాడుతుంటే నవ్వుతున్నావు ఎందుకు?
సిగ్గులేదా చేయనికి? అరే సిగ్గులేదా? సిగ్గులేదా చేయనికి?
ఏ నాకు సిగ్గుంది కాబట్టి నేను చేయలే,
మరి ఎందుకు ఎందుకు లేపుతున్నావు మరి?
నేను చేయలే. హారిక హారిక ఒక మాట, నాతో ఉంటున్నావు, నీకు నమ్మకం ఉందా లేదా అట్లా చేస్తా అని?
ఎందుకు లేపుతున్నావు? కానీ ఆ మెసేజ్ చూసినాక నమ్మకం
కాదు హారిక, ఒక్క
నమ్మవా
పోయింది.
నిమిషం.
నన్ను? నమ్మవా? అట్లా నేను చేస్తానా?
నమ్మ ఇప్పుడు ఇప్పటి నుంచి నమ్మ.
చేసిన వాళ్ళు అయితే ఇంతసేపు ఆదించారు అట్లా.
ఎప్పుడో పోతున్నా, సిగ్గులేదా పొమ్మన్నా కూడా.
ఎప్పుడో వెళ్ళిపోయారు. ఏ మీరు ఏం చేసుకుంటారు చేసుకుని వెళ్ళిపోయారు.
ఏ మీ వేస్ట్ ముఖాలతో, మీ వేస్ట్ ముఖాలతో
ఇంతసేపు మాట్లాడేది కాదు.
అబ్బా ఈ
మాట్లాడి వేస్ట్, నాకు అవసరం లేదు.
వెళ్ళిపో
ఈ
నేను కూడా
అమ్మా,
డబ్బా డబ్బాతో మాట్లాడి
నేను ఇప్పుడే నా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో అమ్మా, రాకు మళ్ళా.
వేసి వెళ్ళిపో అమ్మ, వెళ్ళిపో, రాకు మళ్ళా రాకు. పో, పోయేటప్పుడు వచ్చి చెప్పి పో, బ్యాగ్ బ్యాగ్ వేసుకోండి పోతుందంట. పోని మనకేంటి, చేస్తుంది సిగ్గు లేకుండా.
పోనీ మనకెందుకు, అంతే కదా,
ఇప్పుడు విలువ పోతుందని చెప్పి వెళ్ళిపోతుంది, భయవాడు వెళ్ళిపోతుంది.
అదే కదా.
నా ఫోన్ ఏడబడ్డది? నా ఫోన్ నేను వెళ్ళిపోతున్నా, నాకు అవసరమే లేదు.
ఇసేసినావు కదా, తెచ్చుకోపో.
అంతా చిల్లరలో నేను పెట్టుకుంటా, నాకు అవసరమే లేదు. నా ఫోన్ ఇవ్వండి, నా కోపం తెప్పాకు. ఏడుంది?
నాకేం తెలుసు నీ ఫోన్ ఏడేడ పెట్టుకున్నావు, ఎవరు వచ్చి చూస్తారని
ఇక్కడ కింద కొట్టినా కదా, ఇప్పుడు ఏది కింద వేసిన ఫోన్ కనబడతలేదు కదా.
అదే కదా,
నాకేం తెలుసు. మెల్ల ఫోన్ కనిపిస్తుంది, వెళ్ళిపో.
నా ఫోన్ ఇస్తే నేను వెళ్ళిపోతాను.
అంతే ఇసిరేసిన దాన్ని ఫోన్ ఎందుకు మళ్ళా?
పెట్టుకోండి, నా ఫోన్ పెట్టుకోర్రు, ఉండుర్రు, ఏమైనా చేసుకోండి. నాకు ఇది చెప్తున్నా కదా, నేను ప్రామిస్ చేసి చెప్తున్నా, మదర్ ప్రామ్ ఆ చాటింగ్ నేను చేయలేదు. నేను చేయనప్పుడు నేను పడా.
అంటే ఇప్పుడు నువ్వేమో చేసి అంటావు.
నేను రేషన్ కొద్ది అది ఎవరు చేసినా చేసిన వాళ్ళకి తెలియాలని నేను రేషన్ కొద్ది వెళ్ళిపోతున్నా.
Bye Spandana, happy journey,
నన్ను వెళ్ళిపోయినందుకు వెళ్ళిపోతున్నా, అవసరం లేదు.
హాయ్ bye, వెళ్ళిపో.
happy journey,
మా తమ్ముడిని డ్రాప్ చేయమంటావా?
నువ్వు హ్యాపీ జర్నీ తెలియదు చేస్తాడు, మీ డాడీ డ్రాప్ చేస్తాడు. మరి అంత
ఓకే.
happy journey Spandana, Spandana happy journey.
గలీజ్గా కాదు, అర్థమవుతుందా? నేను ఇగో ఇప్పుడు కూడా చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, ఈ వీడియో పెడుతున్నా కాబట్టి చెప్తున్నా నేను. ఆ చాటింగ్ నాది కాదు, ఫోన్ మాత్రమే నాది, నేను చార్జ్ చేయలేదు.
ఫోన్ నీది అయినప్పుడు చాటింగ్ కూడా నువ్వే చేస్తావమ్మా, ఎవరు చేస్తారు?
నేను నాది కాదు. ఇగో ఇక్కడ ఉన్నారు కదా ఇట్లాంటి వాళ్ళు జర వేరే స్కిల్స్ యూజ్ చేస్తారు.
కొంచెం తెలివి ఉండి మాట్లాడు.
ఆల్రెడీ ఇవన్నీ చేసి చేసి వచ్చినా మీరు.
ఆమె నాతోనే ఉన్నది ఇందాక నుంచి, ఆమె ఎట్లా చేస్తుంది?
ఇగో వెళ్ళిపోమన్నావు కదా, ఎట్లన్నో వెళ్ళిపోని మాట గుర్తు పెట్టుకో. నాకు లైఫ్ లో మెసేజ్ చేయకు, నాకు లైఫ్ లో ఫోన్ చేయకు. నువ్వు కూడా అమెరికాలో కదా, నాతో జీవితంలో మాట్లాడొద్దు.
ఓకే
లేదు నాకు.
అమ్మో, పో పో.
వెళ్ళిపో, బాయ్.